మేడం, Ahimsa Meditation Channel కి స్వాగతం మేడం. ముందుగా మీ పేరు, మీ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారో, మీ ధ్యాన అనుభవాలు, మీ ధ్యాన జీవితాన్ని మా Ahimsa Meditation Channel వాళ్ళకి వివరించవలసిందిగా కోరుచున్నాం మేడం.
మేము విశాఖపట్నం నుంచి వచ్చాము. గట్టిగా చెప్పాలి. నాన్నగారు చిన్నగున్నప్పటి నుంచి మాకు ధ్యానం నేర్పించారు. ఎక్కువ మావి గురు పూజలు, కాషాయదారులు అందరూ మా ఇంటికి రావడం జరిగేది. చిన్నగున్నప్పటి నుంచి వాళ్ళ సేవలు బాగానే చేసేవాళ్ళు. ధ్యానం చేయమని మా నాన్నగారు చెప్పేవాళ్ళు, కానీ నేను చేయలేదు అంతగా. పూజలే ఎక్కువ చేసేవాళ్ళు. ఆ తర్వాత మాస్టర్కి నాకు మ్యారేజ్ అయిన తర్వాత వీళ్ళు బాగా పూజలు చేసేవాళ్ళు. మేము ట్రాన్స్ఫర్ అయ్యి రావడం జరిగింది. నెల్లిముఖని శివగణేష్ సార్ వాళ్ళ ఇంటికి ఫస్ట్ ధ్యానంకి వెళ్ళాం మేడం. వెళ్తే అక్కడ నాకు అలా ధ్యానంలో ఒక చిన్న pyramid ఉండేది ఇంట్లో లోపలని. ఆ మేడం కూడా చెప్పేవాళ్ళు, వనిత మేడం. నేను అలా కళ్ళు మూసుకుని ఫస్ట్ రోజు మా సార్ రమ్మన్నారు, వెళ్ళడానికి అవ్వలేదు, మనోడు ఉన్నాడు, రావడానికి అవ్వదని చెప్పాను మేడం. రెండో రోజు వెళ్ళాను. వెళ్ళిన వెంటనే కూర్చొని ధ్యానం చేస్తున్నాను. కాంతి, పెద్ద కాంతితో చిన్న బాబు వచ్చి ఒక టమాటా పండు నా చేతిలో పెట్టి వెళ్ళిపోయారు. ఆంజనేయ స్వామి అనుకోను. ఇంటికి వచ్చి చెప్పాను అతనికి, ఇలా జరిగిందండి. నేను కూర్చున్న వెంటనే చాలా ధ్యానం అక్కడికి వెళ్తే నెల్లిముఖాన్ని దూరం, మాకు చిన్న పిల్లలు ఇంట్లో ఉండి వాళ్ళ మనవలు, కానీ వెళ్ళేదాన్ని ధ్యానంకి. వెళ్ళి అలాగే అక్కడ ఒక అద్భుతం జరిగింది. అలాగే ధ్యానం చేస్తూనే ఉన్నాము. మా ఫ్లాట్లో, మేము అపార్ట్మెంట్లో ఉంటాము. ఫ్లాట్లో 41 మంది పిలిపించడం జరిగింది. ఫ్లాట్ బిల్డింగ్ ఒకటి ఉంటే ఆ బిల్డింగ్లో చెప్పాము. మాస్టర్లు అందరూ వచ్చారు. 41 రోజు క్లాసులు జరిగేవి. అందరూ ధ్యానంకి వచ్చి వాళ్ళంతా నా వయసు వాళ్ళే, 20-30 మంది వచ్చారు. అలా జరిగింది. ఆ తర్వాత మాస్టర్లు అందరూ రావడము, చిన్న ఇలా చేస్తాం ఫంక్షన్ లాగా. మా ఇంట్లో గీతా ధ్యానం అని 41 రోజులు పెట్టుకున్నాము కార్తీక నెలలో. అప్పుడు సార్లు అందరూ వచ్చారు, అప్పారావు గారు, పెద్ద వాళ్ళందరూ వచ్చి సార్. అక్కడికి అయిపోయాక నేనైతే ఎక్కడ కూర్చున్నా నిల్చున్నా ఎవరు నాకు నా వయసు వాళ్ళు ఎవరు కనిపించినా ధ్యానం చెయ్యండి, వేస్ట్ మాటలు ఆడకూడదు, మంచిగా ధ్యానం చేస్తే మనకు ఆ పత్రిజ గారు ఎప్పుడు కూడా నాకు ధ్యానంలో కూర్చుని నాకు దర్శనం.
మీరు ధ్యానంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది మేడం?
ధ్యానంలోకి వచ్చి ఒకసారే వచ్చాము,
మీ సారు మీరు ఒకేసారి ధ్యానంలోకి వచ్చారు.
ఒకేసారి వచ్చాము. ముందు ధ్యానం చేసే వాళ్ళం, పూజ చేసే వాళ్ళం, కానీ కొంచెం చుట్టాలు వీళ్ళు వాళ్ళు వాళ్ళు కొంచెం నాన్ వెజ్ తినడం జరిగింది. ఇప్పుడు ఈ పత్రిజ గారు, స్వర్ణమాల మేడం శాకాహారం
ఇప్పుడు మీరు శాకాహారులేనా మేడం? ఎన్ని సంవత్సరాల నుంచి శాకాహారం తీసుకుంటున్నారండి?
ఏంటమ్మా
ఎన్ని సంవత్సరాల నుంచి ధ్యానంలోకి వచ్చిన ఎన్ని సంవత్సరాల నుంచి శాకాహారులు అయ్యారు?
ధ్యానంలోకి వచ్చాము, మానేసాము. సంవత్సరం తిన్నాము, తర్వాత మానేసాము. అంత తెలిసిన తర్వాత, నిజం తెలిసిన తర్వాత ఇంకా పత్రిజ గారికి తలంచుకొని, ఈ మధ్యలో నాకు తలకు దెబ్బ తగిలింది, యాక్సిడెంట్ అయ్యింది, ఈ నడుము వెన్నుముక డిస్కులు జారేవి, ఆపరేషన్ వరకు వెళ్ళింది. డాక్టర్ నీకు ఏమీ లేదమ్మా, ఏం అవసరం లేదు, ఆపరేషన్ పడదు, నువ్వు ఇంకా మందులు ఒక 6 నెలలు ఇచ్చారు, మందులు ఆడాను. ఆ మందులు ఆడిన తర్వాత మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తే నీకు ఏమీ జబ్బు లేదమ్మా, అంతా బాగానే ఉంది, నీవే ఏదో ఊహించుకుంటాను ఏమైపోద్దో ఏమైపోద్దో అని. అలాగే
మీ ధ్యానం ద్వారానే మీరు మీ ఆరోగ్యాన్ని క్యూర్ చేసుకోగలిగారు.
యూజ్ చేసుకోవాలి. అసలు ఇక్కడికి కూడా రాలేను మేడం. మొన్న బండి మీద పడిపోయి తలకు దెబ్బ తగిలింది. 6 నెలలు కోర్సు ఇచ్చారు, అది మాత్రం వాడడం జరుగుతుంది ట్యాబ్లెట్స్. ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, కాళ్ళు నొప్పులు మోకాళ్ళు నొప్పులు ఉన్నాయి బాగా, ఇంత వాసిపోయేవి అవి తగ్గాయి. నడుము చిన్న లోపల అదే గోస పట్టి ఏదో తెచ్చారు, అది వేసుకోండి.
రోజుకి ఎన్ని గంటలు ధ్యానం చేస్తారండి?
మాకు ఇంకా తెల్లవారి ఇంటి పనికి పని ఆవిడ వచ్చి పని చేసి వెళ్ళిపోద్ది మేడం. వెళ్ళిపోయిన వెంటనే నేను స్నానం చేసి దీపం పెట్టుకుని టిఫిన్ చేసి మా సారు నేను సత్య దర్శనం పెట్టుకుంటాము. ఇంకా అలా ధ్యానంలోకి వెళ్ళిపోతాం.
పౌర్ణమి అమావాస్య ధ్యానాలు చేస్తారండి?
పౌర్ణమి అమావాస్య ధ్యానం ఎక్కడ జరుగుతుందనే మా చుట్టుపక్కల వెళ్తాం, పిరమిడ్స్కి వెళ్తాం.
పిరమిడ్స్లోకి వెళ్ళి చేస్తారా?
అక్కడ సిద్ధార్థ
శాకాహార ర్యాలీలు వాటిల్లో మీరు పార్టిసిపేట్ చేస్తారండి?
ర్యాలీ చేస్తాము స్టీల్ ప్లాంట్ దగ్గర జరుగుతుంటే.
ఓకే. మీరు శాకాహార ర్యాలీలో ఏమన్నా మీరు పొందిన అనుభూతులు కానీ అనుభవాలు కానీ, ఎన్ని ర్యాలీల్లో పార్టిసిపేట్ చేశారు ఇప్పటి వరకు?
నేను ధ్యానంలో కూర్చుంటే శాకాహార ర్యాలీకి వెళ్ళినట్టు ధ్యానం చేసినట్టు. కాకపోతే చాలా బాధపడుతున్నది ఏంటంటే, మా అపార్ట్మెంట్లో సుమారు 20 మంది 30 మంది నా వయసు వాళ్ళు వచ్చారు. వాళ్ళకి ఇప్పుడు సామాజిక ధ్యానం చేద్దామా అంటే ఎక్కడైనా ఒక దగ్గర మా ఇంటికి వచ్చేయండి అని రోజు కలిసిన వాళ్ళకి అందరికీ చెప్తాను. చెప్పినా ఎవరు రావట్లేదు మేడం. అది కొంచెం బాధాకరంగా ఉంది.
ఓకే.
ఎవరైనా 10 మంది వస్తే చేసుకుందామా, మా ఇంట్లో మేము ఎవరు ఉండరు, ఇద్దరమే ఉంటాము. మా పాప, మా పెద్ద పాప, మా చిన్న పాప కూడా నాన్ వెజ్ మానేశారు మమ్మల్ని చూసి.
ఓకే.
మా మనవలు కూడా ఇద్దరు, పెద్ద పాప పిల్లలు ఇద్దరు, చిన్న పాప పిల్లలు ఇద్దరు ధ్యానం పడుకొని లేచిన వెంటనే చేస్తారు. ఇప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు చేస్తారు, మళ్ళీ నైట్ పడుకునే ముందు చేస్తారు.
ఓకే మేడం, మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి మీ ధ్యాన అనుభవాలు, అనుభూతుల్ని ఎంతోమంది ధ్యానులు అలాగే ప్రపంచం మొత్తం వినేలా మీ అనుభవాలు మాతో పంచుకున్నందుకు చాలా ధన్యవాదాలు madam. Thank you, thank you, thank you madam.
మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆ పత్రిజ గురువు గారు, స్వర్ణమాల మేడం, మాస్టర్లు అందరినీ, గురువులను అందరినీ నమస్కారం అండి.
Thank you.